అందే అందే కుటుంబం అనేది చాలా పెద్ద కుటుంబం. ఆ కుటుంబంలో నుంచి జన్మించిన వ్యక్తి అందెశ్రీ గారు. అందెశ్రీ గారు ఫస్ట్ జీవిత ఆ, గమనం స్టార్ట్ అయింది. ఫస్ట్ జీతం ఉన్నాడు జీతం ఉన్న వ్యక్తి. జీతం తర్వాత ఆయనే ఆ, ఈ పసుల కాడికి పోయి నాగలు దున్ని ఈ ఉమ్, పల్లె నీకు వందనాలమ్మ పాట అక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఇరవై ఇరవై ఐదేళ్ల వయసులోనే ఆయన పాట స్టార్ట్ చేసి కళాకారునిగా ఎదిగిండు. ఆ తర్వాత పూజారి మల్లె ఆయన అయినట్టనే అక్కడి అక్కడ జీతం ఉన్నాడు. అక్కడి నుంచి మేస్త్రి పనికి హైదరాబాద్ అని పోయిండు. మేస్త్రి పని పోయిన తర్వాత అక్కడి నుంచి చిన్న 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 చిన్నగా కళాకా పాటలు రాసుకుంటూ కవితలు రాసుకుంటూ ఈ జీవిత గమ్యం ఆ, మొదలైపోయింది. ఆయనే ఆ, మరణం మాకు చాలా బాధాకరమైన విషయం.
అందెశ్రీ గారు చనిపోవడం బాధాకరమైన విషయం. ఈరోజు మా ఊర్లో ఉన్నటువంటి గ్రామస్తులందరూ బాధపడుతున్నారు. అందెశ్రీ ఒక ఒక మామూలు వ్యక్తి నుంచి స్థా రెండు రాష్ట్రాల స్థాయికి కవిగా ఎదిగి మా జయ జయ తెలంగాణ రాసి తెలంగాణ గీతం ది గీతానికి కారకుడైనటువంటి మా అందెశ్రీ చనిపోవడం మాకు బాధాకరమైన విషయం. ఆయనే ఫస్ట్ జీతం ఉండి పసల కాడ జీతం ఉండి చదువు లేదు ఏం లేదు ఆయనకు సహజ సిద్ధంగా ఈ కవిత్వం అనేది సిద్ధించింది. ఆయన తాప మేస్త్రి ద్వారానే తాప మేస్త్రి మ్, మేస్త్రి పని చేసుకుంటేనే ఈ పాటలు అల్లిక చేసేది. అల్లిక చేసి దాని ద్వారా ఆయనే అంచెలంచెల అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రాష్ట్ర స్థాయి కాదు రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక కవి ప్రముఖ కవిగా ఎదిగినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అలాంటి వ్యక్తి అప్పుడు తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర వహించి అందులో పాటలు రాసి ఆ తెలంగాణ ఉద్యమానికి దోహదపడినటువంటి వ్యక్తి కూడా అందెశ్రీ అని చెప్పొచ్చు. అందెశ్రీ గారు ఆ, అత్యంత బీద ఆ, కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. ఆయనే అంచెలంచెలుగా ఎదిగి స్థాయికి ఎదిగి ఈరోజు మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ, దీనికి మేము అందరం గ్రామస్తులం ఈరోజు ఈ ఊళ్ళోనే ఉంటున్నాం. ఆయన ఒక ఆయనని ఇక్కడికి తీసుకొస్తారా అనే ఒక ఆలోచన విధానంతోనే ఉంటున్నాం ఒక ఆశతోనే ఉంటున్నాం. ఇక మేము ఆయనకు ప్రగాఢ సానుభూతి మా గ్రామం తరపున మేము తెలియజేస్తున్నాం.